IPL 2025లో Lucknow Super Giants జట్టు 5వ విజయాన్ని నమోదు చేసింది. బౌలర్ల అద్భుత ప్రదర్శనతో చివరి వరకు ఉత్కంఠ భరితంగా సాగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్పై Lucknow Super Giants జట్టు 2 పరుగుల స్వల్ప తేడాతో గెలిచింది. లక్నో పేసర్ Avesh Khan డెత్ ఓవర్లలో అద్భుతంగా బౌలింగ్ చేసి జట్టును గెలిపించాడు. జైపూర్ వేదికగా జరిగిన మ్యాచ్లో మరోసారి ఆతిథ్య జట్టు Rajasthan Royals గెలుపు ముందు బోల్తా పడింది. ముఖ్యంగా మరోసారి రాజస్థాన్ను లాస్ట్ ఓవర్ గండం వెంటాడింది. వరుసగా రెండో మ్యాచ్లోనూ లాస్ట్ ఓవర్లో 9 పరుగులు చేయలేక రాజస్థాన్ ఓటమి పాలైంది. దీంతో 14 ఏళ్ల కుర్రాడు Vaibhav Suryavanshi అరంగేట్రంలోనే లక్నోను భయపెట్టినా ఫలితం లేకపోయింది. కాగా లక్నో ఈ విజయంతో పాయింట్ల పట్టికలో టాప్ 4లోకి ప్రవేశించింది. టాప్ 4లో ఉన్న అన్ని జట్ల ఖాతాలో 5 విజయాలు 10 పాయింట్ల చొప్పున ఉన్నప్పటికీ రన్ రేట్లో తేడా కారణంగా మొదటి స్థానంలో గుజరాత్ టైటాన్స్, రెండో స్థానంలో ఢిల్లీ క్యాపిటల్స్, మూడో స్థానంలో పంజాబ్ కింగ్స్, నాలుగో స్థానంలో Lucknow Super Giants ఉన్నాయి. ఇక ఈ మ్యాచ్లో 6 రికార్డులు కూడా నమోదయ్యాయి. ముఖ్యంగా 14 ఏళ్ల కుర్రాడు Vaibhav Suryavanshi అరంగేట్రంలోనే చరిత్ర సృష్టించాడు. ఈ మ్యాచ్లో మోటా బ్యాటింగ్ చేసిన Lucknow Super Giants జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 180 పరుగులు చేసింది. Opener Aiden Markram, middle order batter Ayush Badoni half సెంచరీలతో చెలరేగారు. 146 స్ట్రైక్ రేట్తో 45 బంతుల్లో 66 పరుగులు చేశాడు మార్క్రమ్. అతని ఇన్నింగ్స్లో 5 ఫోర్లు 3 సిక్స్లు ఉన్నాయి. 147 స్ట్రైక్ రేట్తో Ayush Badoni 34 బంతుల్లో 50 పరుగులు చేశాడు. అతని ఇన్నింగ్స్లో 5 ఫోర్లు 1 సిక్స్ ఉన్నాయి. చివర్లో వేగంగా ఆడిన అబ్దుల్ సమద్ 300 స్ట్రైక్ రేట్తో 10 బంతుల్లో 30 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అతని ఇన్నింగ్స్లో 4 సిక్స్లు ఉన్నాయి. మిగతా బ్యాటర్లలో పూరన్ 11, మిచెల్ మార్ష్ 7, పంత్ 3, మిల్లర్ 7 పరుగులు చేసి నాటౌట్గా నిలిచారు. రాజస్థాన్ బౌలర్లలో హసరంగా 2 వికెట్లు పడగొట్టాడు. తుషార్ దేశ్పాండే, సందీప్ శర్మ, జోఫ్రా ఆర్చర్ తలా వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనలో Rajasthan Royals జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 178 పరుగులు చేసింది. దీంతో 2 పరుగుల తేడాతో లక్నో గెలిచింది. ఓపెనర్లు Yashasvi Jaiswal, 14 ఏండ్ల అరంగేట్ర ఆటగాడు Vaibhav Suryavanshi రాజస్థాన్కు అదిరిపోయే ఆరంభాన్నిచ్చారు. వీరిద్దరూ తొలి వికెట్కు 8.4 ఓవర్లలోనే 85 పరుగులు జోడించారు. Vaibhav Suryavanshi అయితే IPL కెరీర్లో ఎదుర్కొన్న మోటి బంతిని సిక్స్ బాది చరిత్ర సృష్టించాడు. 17 ఓవర్లు ముగిసే సమయానికి ఆ జట్టు 2 వికెట్ల నష్టానికి 156 పరుగులతో మంచి పొజిషన్లోనే నిలిచింది. అప్పటికి రాజస్థాన్ గెలవాలంటే చివరి 3 ఓవర్లలో 26 పరుగులు చేస్తే సరిపోతుంది. చేతిలో 8 వికెట్లున్నాయి. అప్పటికే క్రీజులో కుదురుకున్న Yashasvi Jaiswal, Riyan Parag ఈజీగా బ్యాటింగ్ చేస్తున్నారు. దీంతో రాజస్థాన్తో గెలుపనుకున్నారంతా. కానీ Avesh Khan వేసిన 18 ఓవర్తో మ్యాచ్ మలుపు తిరిగింది. ఆ ఓవర్లో Avesh Khan 5 పరుగులు ఇచ్చి హాఫ్ సెంచరీతో చెలరేగుతున్న యశస్వి జైస్వాల్తో పాటు కెప్టెన్ రియాన్ పరాగ్ను పెవిలియన్ చేర్చాడు. 142 స్ట్రైక్ రేట్తో 52 బంతుల్లో 74 పరుగులు చేశాడు Yashasvi Jaiswal. అతని ఇన్నింగ్స్లో 5 ఫోర్లు 4 సిక్స్లు ఉన్నాయి. 150 స్ట్రైక్ రేట్తో 26 బంతుల్లో 39 పరుగులు చేశాడు Riyan Parag. అతని ఇన్నింగ్స్లో 3 ఫోర్లు 2 సిక్స్లు ఉన్నాయి. Avesh Khan వేసిన చివరి ఓవర్లో 9 పరుగులు అవసరం కాగా 6 పరుగులే వచ్చాయి. అలాగే 7 బంతుల్లో 12 పరుగులు చేసిన హెట్మేర్ అవుట్ అయ్యాడు. దీంతో లక్నో గెలిచింది. అయితే రాజస్థాన్ ఇన్నింగ్స్లో అరంగేట్ర ఆటగాడు Vaibhav Suryavanshi ఆడిన ఇన్నింగ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. తన IPL కెరీర్లో ఎదుర్కొన్న మొదటి బంతినే సిక్స్ బాదాడు. శార్దుల్ ఠాకూర్ బౌలింగ్లో ఈ సిక్స్ కొట్టాడు. అలాగే తాను ఎదుర్కొన్న మొదటి 3 బంతుల్లోనే 2 భారీ సిక్స్లు బాది అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఏ మాత్రం భయపడకుండా దాదాపుగా ప్రతి బంతిని భారీ షాట్ ఆడాడు వైభవ్. మొత్తంగా 170 స్ట్రైక్ రేట్తో 20 బంతుల్లోనే 34 పరుగులు చేశాడు. అందులో 2 ఫోర్లు 3 సిక్స్లు ఉన్నాయి. అయితే స్పిన్నర్ మార్క్రమ్ వేసిన 9 ఓవర్లో వైభవ్ స్టంప్ అవుట్ అయ్యాడు. అవుట్ అయ్యాక కన్నీరు కారుస్తూ మైదానాన్ని వీడడం గమనార్హం. మొత్తంగా అయితే అరంగేట్రంలోనే తన విధ్వంసకర బ్యాటింగ్తో లక్నోను భయపెట్టాడు Vaibhav Suryavanshi. ఇక లక్నో బౌలర్లలో Avesh Khan 3 వికెట్లతో చెలరేగాడు. Player of the match award కూడా అతనికే దక్కింది. శార్దుల్ ఠాకూర్, మార్క్రమ్ తలా వికెట్ తీశారు. ఇక ఈ మ్యాచ్లో నమోదైన 6 రికార్డుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. రికార్డ్ నెంబర్ 1, IPL లో అరంగేట్రం చేసిన అతిపిన్న వయస్కుడిగా Vaibhav Suryavanshi నిలిచాడు. కాగా ప్రస్తుతం అతని వయసు 14 ఏళ్ల 23 రోజులు మాత్రమే. రికార్డ్ నెంబర్ 2, IPL కెరీర్ అరంగేట్రంలో ఎదుర్కొన్న మొదటి బంతిని సిక్స్ బాదిన అతిపిన్న వయస్కుడిగా Vaibhav Suryavanshi చరిత్ర సృష్టించాడు. మొత్తంగా చూస్తే 10వ ఆటగాడిగా ఉన్నాడు. రికార్డ్ నెంబర్ 3, IPL అరంగేట్ర మ్యాచ్లో అత్యధిక వ్యక్తిగత స్కోర్ నమోదు చేసిన 4వ బ్యాటర్గా Vaibhav Suryavanshi నిలిచాడు. రికార్డ్ నెంబర్ 4, ఈ సీజన్లో ఇప్పటి వరకు పవర్ ప్లేలో అత్యధికంగా 31 సిక్స్లు బాదిన జట్టుగా Rajasthan Royals నిలిచింది. రికార్డ్ నెంబర్ 5, IPL లో 2 పరుగుల స్వల్ప తేడాతో గెలవడం లక్నో సూపర్ జెయింట్స్కు ఇది రెండోసారి. అలాగే 2 పరుగుల స్వల్ప తేడాతో ఓడడం Rajasthan Royals కు ఇదే మొదటిసారి. చివరగా రికార్డ్ నెంబర్ 6, ఈ మ్యాచ్లో రాజస్థాన్ బౌలర్ సందీప్ శర్మ ఒక ఓవర్లో ఏకంగా 27 పరుగులను సమర్పించుకున్నాడు. కాగా అతని కెరీర్లో ఒక ఓవర్లో ఇచ్చిన అత్యధిక పరుగులు ఇవే. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.